దేవుని నామమునకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ పార్ట్ నంబర్ 44, 44వది నేర్చుకుందాం. అయితే మొన్న మనం ఎక్కడ ముగించాము అంటే, మానవుడికి రెండు ఆప్షన్స్ ఉండేవి. జీవవృక్ష ఫలమన్నా తినే ఆప్షన్ ఉండేది, తర్వాత మంచి చెడుల తెలివినిచ్చే వృక్షాన్ని దాని ఫలం తినేనన్న ఆప్షన్ ఉండేది. కానీ మానవునికి ఆ ఉన్న ఆప్షన్స్ లో రెండవ చెట్టు అనగా సాతాను చేత ప్రేరేపింపబట్ట ద్వారా కోరుకునేది మరణార్థమైనది, మరణపు ఊటని కోరుకున్నాడు. దాని ఫలితముగా రెండవ చెట్టుతో అతడు ఏకమైపోయాడు. ఇప్పుడు మన కళ్ళు తెరవబడాలి ఒక గొప్ప విషయం గ్రహించుటకు. విశ్వములో మంచి చేస్తూ బ్రతకడం కాదు, నీతిగా బ్రతకడం కాదు కావాల్సింది. జీవం కలుగునట్లుగా దేవుని అంగీకరించి కలిగి ఉన్నామా లేదా, లేక మరణం కలుగునట్లుగా సాతాన్ని అంగీకరించి ఉన్నామన్నదే ముఖ్యం. మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా మీద కాదు మన ఆధారపడింది. దేవుణ్ణి కలిగి ఉంటే జీవం కలిగి ఉంటాము, సాతాను క్రియలు సాతానుతో ఏకమై ఉంటే మరణం కలిగి ఉంటాం. అంతే లెక్క. మంచి చెడు నీతి కాదు స్టార్టింగ్ లో. ఈ మంచి కార్యాలు చేయుట, నీతి కార్యాలు చేయుట నుండి మనలను విడుదల పొందాలి మనం. నేను మంచిదన్నా, మంచిగా చేస్తున్నానా, చెడ్డదన్నా కాదు, దాంట్లో నుంచి విడుదల పొందాలి. ఇంకా హయ్యర్ది ఉంది. అదేంటంటే జీవం కలుగునట్లుగా ఆ దేవుణ్ణి కలిగి ఉన్నామా, లేకుండా దేవుణ్ణి కలిగి లేకుండా మంచి పనులు చేస్తుంటుంటే ఎట్లుంటదంటే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ లాగా ఉంటది. ఫ్లవర్స్ చక్కగా ఉంటాయి, కానీ అవి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్. చెప్పాలంటే న్యాచురల్ కంటే ఆర్టిఫిషియల్ మళ్ళీ కలర్ఫుల్ గా పెడతారు, బాగా అట్రాక్టివ్ గా పెడతారు. అయితే ఎవరి విషయమో కానీ సొలొమోనా ఇంకెవరిదో విషయం అయితే అప్పట్లో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉన్నాయో లేదో మనకు తెలియదు కనుక ఎవరి సంగతో నాకు జ్ఞాపకం రావట్లేదు. ఒక ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టారట కొన్ని, తర్వాత న్యాచురల్ ఫ్లవర్స్ పెట్టారట. రెండు ఒక్కటి ఉన్నాయట, అసలు గుర్తుపట్టలేనట్టుగా ఉన్నాయట. ఒక అతన్ని పిలిచి ఈ రెండిట్లో ఒక జ్ఞానిని పిలిచి ఏది ఆర్టిఫిషియల్ ఏది రియల్ నువ్వు కనుక్కో అన్నారంట. అంటే ఒక తేనెటీగను వదిలాడంట. వదిలితే అది ఆర్టిఫిషియల్ దాని జోలికి పోక రియల్ దాని మీద వెళ్ళి వాలిందట. అప్పుడు చెప్పాడంటే ఇది రియల్ అన్నాడంట. అట్లాగా జీవం ఉందా మనం రియల్, జీవం లేకుండా మంచి క్రియలు కలర్ఫుల్ ఫ్లవర్స్ లాగా చేసామనుకోండి, ఎంత చేసినా అది ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కిందకి వస్తుంది, నిర్జీవమైన క్రియల కిందకి వస్తుంది.
దాని నుంచి విడుదల పొందాలి. నేను మంచిదాన్నా చెడ్డదాన్నా కాదు మనం చూసుకోవాల్సింది, నాలో జీవం ఉందా లేదా అన్నదే మనం చూసుకోవాలి. సో ఈ మూడు పార్టీస్ ఉన్నాయని చెప్పాం కదా, చూడాలి మనం. దేవుడు, సాతాను, మానవుడు మధ్యలో. దేవుడు ఒక పక్క, సాతాను ఒక పక్క, మధ్యలో మానవుడు. 3 పార్టీస్. సో దేవుడు ఒక ప్రక్కన జీవపు ఊటగా, జీవ వృక్షంగా నిలబడి ఉన్నాడు. సాతాను మరి యొక్క ప్రక్కన మరణపు మూలంగా, source of the death, the source of the death లాగా మంచి చెడుల తెలివినిచ్చే వృక్షంగా ఆయన నిలబడ్డాడు. ఇక్కడ దేవుడు నిలబడ్డాడు, జీవపు ఊట. ఇక్కడ మరణానికి మూలం మరణ పూట ఇక్కడ నిలబడి మానవుడు మధ్యలో ఉన్నాడు అప్పట్లో స్టార్టింగ్ లో. ఇక ఆదాము మధ్యలో న్యూట్రల్ గా ఇద్దరు చేతులు చాస్తుండగా, ఇటు దేవుడికి ఇటు మానవుడు ఇద్దరు చేతులు చాస్తుండగా మానవుడు న్యూట్రల్ గా ఉన్నాడు. అయితే మరి ఇప్పుడు ఇదా అదా సెలెక్ట్ చేసుకునే మధ్యస్థంగా తటస్థంగా మానవుడు నిలబడి ఉన్నాడు అప్పట్లో. అయితే రైట్ సైడ్ ఉన్న దేవుణ్ణి ఆయన పొందవచ్చు, లెఫ్ట్ సైడ్ ఉన్న సాతాన్నైనా అంగీకరించవచ్చు. ఇప్పుడు ఆదాంది చాయిస్ మిగిలిపోయింది. అంతవరకు నేర్చుకున్నాం లాస్ట్ వీక్ మనం లాస్ట్ లెసన్ లో. అయితే ఇంకా కొన్ని విషయాలు ఈ సీరియల్లో ఉంటాయి. ఈ దీంట్లో ఈ లెసన్లో ఏముంటాయంటే, man neutral between two trees అనేది ఇప్పుడు వాళ్ళ ముగించి, man corrupted by the tree of death, మరణార్థమైన చెట్టుతో అతడు కరప్ట్ అయిపోయాడు, చెడిపోయాడు, డ్యామేజ్ అయిపోయాడు. ఇంకొక పార్ట్ ఏంటంటే, man released from the tree of death, ఆ ట్రీ ఆఫ్ డెత్ లో నుంచి మానవుడు విడిపించబడ్డాడు. Man resurrected by the tree of life, జీవవృక్షం చేత అతడు పునరుత్థానుడయ్యాడు. ఈ విషయాలన్నీ మనం నేర్చుకున్నాం. ఇంకా అయితే ఇవాళ మనం ఏం నేర్చుకుంటామంటే, man corrupted by the tree of death, చెడిపోయాడు, కుళ్ళిపోయాడు. దేంతో? ఈ చెట్టుని ఎన్నుకోవటం వలన మరణార్థమైన చెట్టుతో మానవుడు క్షయమైన వాడైపోయాడు, క్షీణించటం మొదలుపెట్టాడు. కానీ మనకు తెలిసిన విధంగా ఆదాము సాతానుతో ప్రేరేపింపబడి, ఇన్ఫ్లుయెన్స్డ్ బై సేటన్, సెకండ్ ఆప్షన్కి వెళ్ళిపోయాడు, సెకండ్ సోర్స్కి అది తీసుకున్నాడు. తన కొరకు మంచి చెడ్డలు తెలివినిచ్చే చెట్టుని చూస్ చేసుకున్నాడు. ఇదేదో ఒక్క తప్పు కాదు, ఇది సింగిల్ సిన్ కాదు, ఇది చేసిన ఒక్క పని తప్పు చేశాడు అన్నట్టు కాదు. చాలా సిరీస్ ఆఫ్ సిన్స్ చేశాడు, సిరీస్ ఆఫ్ సిన్స్. ఈ విషయంలో దేవుని ఆజ్ఞను కట్టడను మీరి దానికంటే ఎక్కువైన దాన్ని చేశాడు. ఒక్క వద్దన్న పండు తిన్నాడని మాత్రము సింగిల్ సిన్ కాదు అది.
అయితే మంచి చెడుల తెలివినిచ్చు చెట్టు ఫలం తినుట అంటే సాక్షాత్తు సాతానునే తనలోనికి తీసుకోవటము. అంత ఘోరం జరిగిపోయింది. సాతానుని తనలోనికి యాక్సెప్ట్ చేయటము. ఆదాము ఆ చెట్టుది ఒక కొమ్మ కాదు తీసుకున్నది, ఆ చెట్టు ఫలమునే లోనకు తీసుకున్నాడు, ఫుల్గా లోనకు తీసేసుకున్నాడు. ఆ పండులో పునరుత్పత్తి చేయగల శక్తి ఉన్నది. దాంట్లో ఎన్నో గింజలు ఉంటాయి, పునరుత్పత్తి చేస్తుంది దాంట్లో ఉన్న శక్తి. ఉదాహరణకి మరి పీచి చెట్టు ఉందనుకోండి, పీచి చెట్టు పెడితే దాని పక్కకంతా చిన్న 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 మొలకలు వస్తాయట. పెట్టకుండానే ఒక్క కొమ్మ పెడితే ఇంకెన్నో దాని చుట్టూ చెట్లు వస్తాయట. అయితే నేను ఎప్పుడు పీచి చెట్టు చూడలేదండి, కానీ కరివేపాకు చెట్టు చూశాను. ఒక్కరికి కరివేపాకు చెట్టు పెడితే దాని చుట్టూ పిలకలు వచ్చేస్తాయి, చిన్న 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 పెద్ద చెట్టు అవుతుంది. చాలా చిన్న చిన్న చెట్లు ఉండదు, అంటే రీప్రొడ్యూసింగ్ పవర్ దాంట్లో ఉంది, రిప్రొడక్షన్ ఉంది. సో ఆదాము పండు తినేటప్పుడు నేల మట్టే కదండి, ఆదాము మట్టే కదండి. చెట్టు మట్టిలో పెట్టినట్టు ఆదాము కూడా మట్టిలో నుంచి తీయబడ్డాడు కదా. ఎర్త్, ఆదాంలో ఉన్నదంతా ఎర్త్తో చేయబడ్డాడు, నేల మట్టితో. ఆ మట్టి మానవుడిలోనికి ఈ పండు వెళ్ళింది. ఎన్ని పిలకలు పెడుతుందో చూడండి. ఇక ఈ మట్టిలోకి ఆ విత్తనాలు వచ్చాయి, ఆ చెట్టు వచ్చింది, పండు వచ్చింది, దాంట్లో ఎన్నో విత్తనాలు. ఈ మట్టిలో అవి మొలకెత్తాయి. అంటే సాతాను లోనకెళ్ళింది, మానవుడు లోనకెళ్ళిపోయాడు సాతానుడు. అప్పుడు ఆదాములో ఎదగటం మొదలు పెట్టాడు. మట్టిలో ఒక చిన్న చెట్టు పెడితే అది నాటుకొని ఎట్ట ఎదిగి అనేకమైన చిన్న చిన్న మొలకలు తెస్తుందో, సాతానుడు మట్టి మానవులోకి ఒక విత్తనం లాగా లోనకి వెళ్ళిపోయి వాడు ఎదగటం మొదలు పెట్టాడు మానవుల్లో. అబ్బా, ఇది ఎంత సామాన్యమైన విషయం కాదండి. వింటుంటేనే చాలా బాధగా ఉంది. చాలా మంది క్రైస్తవులకు ఆదాము చేసిన పాపం యొక్క సీరియస్నెస్ తెలియదు. ఇంతలా ఉంటదని వాళ్ళు అనుకోరు. భూమిలో విత్తనము నాటబడినట్టు మట్టితో చేయబడిన ఆదాములో సాతాను విత్తనం లాంటిది నాటబడ్డది, వృక్షమైంది. భూమిలో విత్తనం అయితే అది ఒక విత్తనం విత్తనం మళ్ళీ ఎన్ని విత్తనాలు పుట్టించుకొని తెస్తుంది కదండి పండ్లు, అది అట్టుంది. ఒక గింజ పెడితే, మొక్కజొన్న ఒక గింజ నాటితే అది చెట్టు అయి 2-3 కంకులు, ఒక్కొక్క కంకికి వందల గింజలు. అది పునరుత్పత్తి శక్తి. ఈ లాగున సాతాను ఆదాములో ఎదిగి అతనిలో ఒక భాగమైపోయాడు, పార్ట్ ఆఫ్ యాడమ్ అయిపోయాడు. సాతానుడు ఆదాములో కలిసిపోయాడు.
ఇక ఇప్పుడు ఆదాము ఏ పార్టులోకి సాతాను తీసుకున్నట్టు? మూడు ఉన్నాయని తెలుసు మనకు, స్పిరిట్, సోల్ అండ్ బాడీ ఉన్నాయి. మరి ఇప్పుడు ఫుల్ గా దేన్ని ఆక్యుపై చేశాడు సాతానుడు వెళ్ళి ఆదాములో? ఏదేను తోటలో ఆదాము పడిపోయినప్పుడు ఆదాములో ప్రవేశించటమే కాదు, మానవ జాతి అంతట్లో ఉండిపోయాడు సాతానుడు. వేళ్ళూనికిపోయాడు, వేళ్ళూనిపోయాడు. ఎక్కడ? మానవ జాతి అంతలో కూడా, ఒక ఆదాములో కాదు, ఆదాము నుండి పుట్టిన వారందరిలో. అయితే మానవ జాతిలో సాతాను ఎక్కడ లొకేట్ అయి ఉన్నాడు? మరి లొకేషన్ ఎక్కడ? మూడు పార్ట్స్ లో. ఇంతకు ముందు లెసన్స్ లో చూసినట్లు మానవుడు ట్రైపార్టైట్, మూడు భాగాలుగా ఉంటాడు. ఆత్మ, ప్రాణము, శరీరం. Soul, spirit and spirit, soul and body. అయితే ఆదాము పండు తిన్నప్పుడు ఏ భాగంలోకి వెళ్ళాడు సాతానుడు? శరీరంలోనికే కదా. తిన్నదంతా, మనం తిన్నదంతా శరీరంలోకే కదండి పోయేది. మనం ఏమి తిన్నా అది ఎక్కడ పోతుంది? స్పిరిట్లోకి పోద్దా? సోల్ కాదు, మన బాడీలోకి పోయింది. ఈ విషయము లాజికల్ గా రీజనబుల్ గానే ఉన్నా అనిపిస్తుంది మనకు, కానీ మన బాడీలో సాతాను ఉన్నదానికి లేఖనాధారం కూడా మనం చూడాలి. రోమా 7:23లో వేరొక నియమము నా అవయవంలో ఉన్నట్టు నాకు కనబడుతున్నది. Some other different law, law of different category, contrasting category is working in me. నాకు తెలియని నియమం ఒకటి నన్ను చెరపట్టి లోపరిచి పాపం చేయిస్తుంది, నా మనసుకు విరోధంగా అది పోరాడుతుంది అని పౌలు చెప్పాడు రోమాలో. వేరొక నియమము, another law is working in me, అదే సాతాను. అది అంటే నా మనసునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవంలోనున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుచున్నది. The members are the parts of the body. నా అవయవములలో ఉన్న పాప నియమం అంటే నా పార్ట్స్ ఆఫ్ the బాడీలో ఉండి అది పనిచేస్తుంది, చెరపట్టి లోపడుతుంది, వారింగ్ అన్నమాట. నా మనసునందున్న ధర్మశాస్త్రంతో పోరాడుతుంది. Warring against the law of my mind. నా మనసులోనేమో నేను దేవుడు వాక్యం పెట్టుకుంటే నా మనసులో ఉన్న వాక్యంతో అదేం చేస్తుందంటే warring against the law of my mind. So law of life ఉంది నాకు, కానీ దానికి అగేన్స్ట్ గా డిఫరెంట్ లా, వేరొక నియమము నాలో పనిచేస్తుంది.
అని నన్ను పాపాన్ని చెరపట్టి లోబరుచుతున్నది, ఫోర్స్ఫుల్ గా నన్ను దానికి బలి చేస్తుంది అని పౌలు అయ్యో అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణంలో లోనైన శరీరం నుంచి నన్ను ఎవడు విడిపించును అని ఏడ్చాడు పాపం. అయితే ఈ పాప నియమము ఏంటి? Another law, law of sin ఏంటిది అంటే రోమా 7:20లో నేను కోరని దానిని చేసిన ఎడల దాన్ని చేయునది నాయందు నివసించు పాపమే గాని ఇకను నేను కాదు. రోమా 7:20లో నేను వద్దు అనుకుందే నా వల్ల అవుతుంది. అయితే అది ఏంటి? నా వల్ల నివసించు పాపము, వాడు నాలో నివసిస్తున్నాడు. చూడు, నాలో నివసించు పాపమే కానీ నేను ఇకను కాను అంటే సాతానుడు నాలో నివసిస్తున్నాడు. గలతీ 2:20లో ఇకను జీవించు వాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుతున్నాడు. అంటే పౌలు గానే కాదు, నేను కోరనిది చేసిన యెడల నా యందు నివసించు పాపమన్నా నా యందు నివసించు క్రీస్తన్నా, నేను కాదు జీవించేది, నా యందు నివసించు పాపమే జీవిస్తుంది, లేదా నా యందు క్రీస్తే జీవిస్తున్నాడు, ఇక్కడ నేను కాదు. రెండిట్లో ఏదో ఒకటి. ఇక్కడ రెండు తేడాగా ఉన్న విషయాలు చూస్తున్నాం, విరుద్ధమైన విషయాలు. No more I but sin, నేను కాదు ఇకను జీవించినది పాపం జీవిస్తుంది. ఇక్కడ no longer I but Christ, ఇక్కడ నేను కాదు జీవించినది క్రీస్తే జీవిస్తున్నాడు. అంటే క్రీస్తు అంటే దేవుని మూర్తిమంతము, దేవుని యొక్క స్వరూపము, మూర్తిమంతము క్రీస్తు జీవిస్తున్నాడు నాలో. లేదా సాతాను అంటే సిన్ అంటే పాపము అంటే సాతాను మూర్తి భవించాడు అందులో. ఇందులో దేవుడు మూర్తి భవిస్తే ఇందులో సాతానుడు మూర్తి భవించాడు, అందులోకి వచ్చేసాడు అన్నమాట. రోమా 7వ అధ్యాయంలో పాపం అన్న మాటకు సిన్కు క్యాపిటల్ ఎస్ పెట్టాలి. ఎందుకంటే అది ఒక వ్యక్తి, ఒక పర్సన్. ఇక్కడ నా జీవించినది నాలో ఉన్న పాపమే అంటే వాడు ఒక మనిషి, అందుకని క్యాపిటల్ ఎస్ పెట్టాలి. అయితే ఎందుకంటే పాపం అనేది మనలో నివసిస్తూ ఉంది. It's living in us.
పాపము జీవిస్తుంది మనలో, మనలను మన మనసుకు విరోధమైనవి చేయటానికి ఫోర్స్ కూడా చేస్తుంది. అది మనలో నివసిస్తుంది, పాపం చేయటానికి ఫోర్స్ చేస్తుంది. రోమా 7:17లో కావున ఇకను దాన్ని చేయునది నాయందు నివసించు పాపమే గాని నేను కాదు. సో నేను కోరని దాన్ని చేసిన యెడల దాన్ని చేయునది నాయందు నివసించు పాపమే. ఇక్కడ కూడా నాయందు నివసించు పాపమే కానీ నేను కాదు. Somebody else is living in me అని చెప్తున్నాడు. పాపము ఒక వ్యక్తి, మనకంటే బలమైన వ్యక్తి మనలో జొరబడ్డాడు. రోమా 6:14లో మీరు కృపకే గాని ధర్మశాస్త్రముకు లోనైన వారు కారు గనక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. అంటే వాడు లార్డ్షిప్ చేస్తాడు మన మీద. Is living creature. వాడు జీవిస్తున్నాడు, వాడు బలం, మనకంటే బలమైన వ్యక్తి. వాడు మన మీద లార్డ్షిప్ చేస్తున్నాడు, వాడు మన మీద ప్రభుత్వం చేస్తున్నాడు, వాడు మనల్ని ఫోర్స్ చేస్తున్నాడు. వాడు అంత బలవంతుడు. అది మన మీద లార్డ్షిప్ చేయగలది అంటే అది అంత ఈవిల్ వన్, అంత దుష్టుడు వాడు. మన మీద అధికారం చేసి పెత్తనం చేసి వాడి క్రియలు మన చేత చేయిస్తున్నాడు ఫోర్స్ఫుల్ గా. ఆదాము ఏదెను తోటలో పడిపోవట ద్వారా ఆదాములోనికి పాపము ప్రవేశించి వాడిని ఏలుతుంది, వాడిని పాడు చేస్తుంది, డ్యామేజ్ చేసి పడేస్తుంది, వాడిని కరెక్ట్ చేస్తుంది, వాడిని కుళ్ళిపోయేటట్టు చేస్తుంది, అధికారం చెలాయిస్తుంది వాడి మీద. అయితే మరి ఏ పార్టులో వాడు దూరింది? మానవుని అవయవాలలో. ఎక్కడ దూరాడంటే మన అవయవాలలో దూరాడు. దేవుడు మానవుని చేసినప్పుడు మొదట్లో చాలా బాగా ఉండేవాడు. అతని శరీరం కూడా బాగా ఉండేది. ఎందుకంటే the body was pure since it was created good. అది మంచిదైనట్టు దేవుడు చూశాడు. But when body was corrupted by Satan, it became flesh. ఆ శరీరం ఎప్పుడైతే సాతాను చేత డ్యామేజ్ చేయబడిందో దాన్ని ఫ్లెష్ అంటారు. ఫ్లెష్కి తెలుగులో కరెక్ట్ వర్డ్ లేదు. బాడీని శరీరమే అంటాము, ఫ్లెష్ని కూడా శరీరం అంటాము. పాపం జొరబడ్డాక మన అవయవాలు ఫ్లెష్ అయినాయి. పాపం జొరబడక ముందు మనం దేవుని అవయవ శరీరాలకు శరీరం, I mean మానవుడి శరీరంగా ఉన్నాము. ప్రసంగి 7:29 చూస్తే దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను. When man was made, he was pure, he was వాడు యథార్థవంతుడిగా ఉన్నాడు వాడు. అయితే అది ఇప్పుడు బాడీ కాస్త ఫ్లెష్ అయిపోయింది. రోమా 7:18లో పౌలు నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును. నా ఫ్లెష్ లో మంచిది ఏది పుట్టదు, నివసింపదు అని నేను ఎరుగుదును. అంత చెడే. పడిపోవట ద్వారా సాతాను మన బాడీలో నివసించుటకు వచ్చాడు. టచ్ చేసిపోవటానికి కాదు, ఒక పాపం చేయించుకోవటానికి కాదు, ఏకంగా ఠికానా వేసేవాడు మనలో. తద్వారా బాడీ ఏమైపోయింది? ఫ్లెష్ గా మారింది. పాపము కలిగింది ఫ్లెష్, పాపం లేనిది బాడీ. అంటే డ్యామేజ్డ్, రూయిండ్ అనమాట. నాశనం చేసి పడేసింది, పాడు చేసి పడేసింది మన బాడీని. సాతానుడు వచ్చి ఆక్యుపై చేసి is residing inside us. అది వింటుంటేనే ఎంత బాధగా ఉంది. మనల్ని నివాస స్థానంగా కోరుకొని వాడు నివసిస్తూ ఉన్నాడు ఆనాటి నుంచి. రోమా పత్రికలో రెండు పదాలు వాడబడ్డాయి. 6:6లో పాప శరీరము, the body of sin, and 7:24లో మరణమునకు లోనైన శరీరము, the body of death. The body of sin, sin మూలంగా the body of death అయిపోయింది, మరణార్థమైన శరీరం అయింది, మరణమునకు లోనైన శరీరం అయింది. The body of sin, sin మూలంగా the body of death అయింది. శరీరము పాప శరీరం అని పిలువబడింది. చూసారండి, అది మంచి శరీరం ఉండేది. ఇప్పుడు సాతానుడు వచ్చి ఠికానా వేయటం వలన అది పాప శరీరం అని పిలువబడింది. ఎందుకంటే శరీరంలో పాపం ఉంది గనక. అంటే శరీరము పాపానికి నిలయముగా మారింది. ఎంత బాధాకరమైన విషయం. పాపానికి నిలయం అయిపోయింది మన శరీరం. అదే సాతాను మూర్తి భవించింది వాడిలో. అయ్యయ్యో, మానవుని మంచిగా దేవుడు చేస్తే సాతాను వచ్చి వాడిని నివాస స్థానంగా చేసుకొని ఆక్యుపై చేసి కంట్రోల్లో పెట్టుకొని, ఇప్పుడు మానవుడు ఏంటంటే సాతాను వాడిలో మూర్తి భవించింది. తండ్రి అయిన దేవుడు క్రీస్తు యేసులో మూర్తి భవించినట్టు సాతానుడు మానవుల్లో మూర్తి భవించాడు. అంటే మానవుడు ఏమయ్యాడు? పాపధారి అయ్యాడు.
మానవుడే పాపధారి, ధరించుకున్నాడు పాపాన్ని. సాతానుకు బాడీనిచ్చాడు, సాతాను మానవ అవతారం ఎత్తాడు. క్రీస్తు మానవ అవతారం ఎత్తాడు రక్షించడానికి, కానీ వీడు ముందే మానవ అవతారం, పాప మానవ అవతారం ఎత్తాడు. సో మనము పాపధారి, వాడు మానవ అవతారి, ఇట్ట మారిపోయాయి పరిస్థితులు. మరి మరణమునకు లోనైన శరీరం ఏంటి? సరే, పాపం అంటే ఇట్ట జ్వరపడ్డది. మరణానికి లోనైన శరీరం ఏమిటి అంటే, మరణానికి మూలము బలము సాతానే. మరణానికి మూలము సాతానే, మరణ బలము కూడా వాడే సాతానే మూలం. Sin is the embodiment of Satan. పాపం అనేది సాతాను మూర్తి భవించడం మనలోకి వచ్చిందంటే, and death is the issue or effect of Satan. వాడు రావటం మూలాన మన శరీరము మృతతుల్యమైంది, మర్త్యమైన శరీరంగా మారింది, మరణానికి లోనైన శరీరం. పాపదారులమయ్యాం. వాడనంటే మనము మర్త్యులమయ్యాము. ఎంత లాస్ అయింది చూడండి మనకు. This corrupted transmuted body. ఇంతకు ముందు కనుక ఈ లెసన్ నేను చెప్తే మనకంత బుర్రలోకి ఎక్కేది కాదు. కోవిడ్ రాకముందు చెప్తే, కోవిడ్ రాకముందు చెప్తే ఈ ట్రాన్స్మ్యూటేషన్ అనేది సరిగా అర్థమయ్యేది కాదు ఆ పదం. కోవిడ్ వచ్చిన తర్వాత అది మ్యూటేషన్స్ మారుస్తూ ఉంది గనక, ట్రాన్స్మ్యూట్ అయిపోయింది అని చెప్పుకుంటున్నాం గనక, ఇప్పుడు మన మ్యూటేషన్ మారింది అన్నది మనకు అర్థం కావాలి. సాతాను మనలోనికి ప్రవేశించక ముందు మనం ఎంత యథార్థవంతులుగా ఉంటిమి, సాతానుడు మనలో ప్రవేశించినాక మన మ్యూటేషన్ మారిపోయింది, ట్రాన్స్మ్యూట్ అయ్యాము. So body is called the body of sin. ఇప్పుడు మన శరీరము పాప శరీరం అయిపోయింది. And the body of death, మరణార్థమైన శరీరం అయింది, మరణానికి లోనైన మర్త్యమైన శరీరం అయింది. పాప శరీరము దాని ఫలితము మర్త్య శరీరం అయిపోయింది. Became their body and became the very residence of Satan. ఎందుకు? Because their body became the very residence of Satan. సాతాను యొక్క నిలయముగా మారింది. కొరింథీలో అవన్నీ ముందేమో మీ దేహం దేవునికి ఆలయము కాదా? ఆయన మీలో నివసిస్తున్నాడని మీరు ఎరగరా? డైరెక్ట్ గా అవి చూసుకుంటూ వచ్చాము ఇంతవరకు. ఆ వాటికి ముందు ఎంత డ్యామేజ్ అయిందో ఇప్పుడు చూస్తే తెలుస్తుంది. సాతాను మనలో నివసించట్లేదా? సాతానుకు మనం నిలయం కాదా? ఇవి ఫస్ట్ అయింది. వీటి తర్వాత దేవుడు ఎంత గొప్ప కార్యం చేస్తే అది అయింది మనకు. డైరెక్ట్ గా మనం దేవుని మన దేహం దేవునికి ఆలయం అవ్వలేదు. ఫస్ట్ ఎంత డ్యామేజ్ అయింది, దాన్ని రివర్స్ చేసుకుంటూ వచ్చి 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 ఆ స్టేజ్ తీసుకొచ్చాడు మనల్ని ఇప్పుడు. కాబట్టి ఒరిజినల్ గా జరిగిన లాస్ ఎంత ఉందో, అవి మన పాపదారి అయ్యామంటే ఎంత బాధేసిందో. ఆయన శరీరధారి కావాల్సి వచ్చింది, మనం పాపదారులమయ్యాం. సాతానుకు మనం నిలయము. అయ్యో, దేవుడికి దేవాలయంగా ఉండాల్సిన వాళ్ళం సాతానుకు నిలయం, the residence of Satan అయ్యాము. వాడు మనలో ప్రవేశించి, ఎందుకు మన బాడీ వాడికి ఇచ్చాము, సాతాను రెసిడెన్స్ వాళ్ళలోనే జీవిస్తున్నాడు. Is alive in us. వాడు వచ్చేసి జీవిస్తున్న స్టేజ్ లో మన లెసన్ మనం ముగిస్తున్నాము. దేవుడి చిత్తమైతే రేపు కంటిన్యూ చేస్తాను. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి ప్రభా. సాతానుడు ఏదో పండు తినబెట్టాడు, ఏదో పాపంలో పడేశాడు అనుకున్నామే కానీ ఇంత సీరియస్నెస్ అని ప్రభా మాకు తెలియకపోయింది నాయన. మరి నాయన మీరు ఎంతో వివరంగా నాయన మాకెంత డ్యామేజ్ అయిందో నాయన, మేమెంత రూయిన్ అయిపోయామో, మా దుస్థితి ఎలాగుండిందో, సాతానుడు మాలో నిలయముగా పెట్టుకుని నాయన మేము పాపదారులమైపోతుంది నాయన, వాడు మానవతారం ఎత్తాడు నాయన. ఇంత నష్టపోయిన దాన్ని నాయన మీరు ఎంత పునరుద్ధరింపజేశారో, రీజనరేట్ చేశారో నాయన. అక్కడి నుంచే చదువుకుంటూ అవే నేర్చుకున్నామే కానీ మా దుస్థితి ఏమిటో, మా దౌర్భాగ్యపు స్థితి ఏంటో, మా పాప స్థితి ఏంటో, మా మర్త్య స్థితి ఏమిటో నాయన ఇది మీరు మాకు తెలిపారు నాయన. మా మ్యుటేషన్ మారిపోయింది నాయన. మీరు మమ్మల్ని సృజించినప్పుడు మేము యథార్థవంతులుగా ఉంటుంది నాయన. విధమైన తంత్రములు కల్పించి సాతాను మమ్మల్ని ఇలాగ చేశాడు నాయన. అయినప్పటికీ ఎంత గొప్ప దేవుడు నాయన, ఎంత పునరుద్ధరించావు నాయన, ఎంత ఉన్నత స్థితికి మమ్మల్ని ఏర్పాటు చేశావు నాయన. ఇది తెలుసుకున్నాక అది తెలుసుకుంటే నాయన మేము ఎంతో సంతోషించి ఆనందించి నిన్ను స్తుతించి జీవితాంతము నాయన నీకు దాసులముగా కృతజ్ఞత కలిగి బ్రతుకుటకు నాయన ఈ జ్ఞానం మాకు ఇస్తున్న విధానం బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.